ఏలియాకు అదే వచ్చింది. అడవిలోకి వెళ్ళిపోయాడు, రేగు చెట్టు కింద కూర్చున్నాడు, ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. తర్వాత ఏమన్నాడమ్మా?
ప్రభు ఈ బాధలు ఇక చాలు,
ప్రభు ఈ బాధలు ఇక నాకు చాలు, మా భార్యతో నేను ఏగలేకపోతున్నాను అన్నాడా?
చాలు,
ప్రభు ఈ బాధలు నాకు చాలు,
చాలు, నా ప్రాణములను తీసుకొనుము, తీసుకొనుము,
నా ప్రాణములు తీసుకొనుము.
మా పూర్వుల వలె
ఆ చక్కడి వరకు చాలు. దేవా నాకు ఈ బాధలు నేను పడలేకపోతున్నానండి, నేను చచ్చిపోతాను, నా ప్రాణాలు తీసుకో.
నువ్వు తీసుకో.
ఇక్కడ నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, అటువంటి దైవజనుడు ఆత్మహత్య చేసుకోవాలనుకున్న సమయంలో దేవుడు వదిలిపెట్టాడా?
వదిలిపెట్టాలి.
దేవుడు దేవదూతను పంపాడు. నేను చచ్చిపోతాను దేవుడా అంటే దేవుడు అతనికి బ్రేక్ఫాస్ట్ పంపిస్తున్నాడు, దేవదూతను పంపుతున్నాడు. మీరు వాక్యంలో చూస్తే అక్కడ ఆరో వచనం చూస్తే, అతడు మేల్కొన్న చుట్టూ పార చూడగా నిప్పుల మీద కాల్చిన రొట్టె ముంతడు నీళ్లు తల ప్రక్కనే కనిపించింది.
నీళ్లు
ఏలియా రొట్టెను తిని తాగి మరలా దేవదూత రెండో మారు కూడా లే లేచి తట్టింది.
నిద్రించాను
లే లే ఏలియా లేగు.
అని భుజింపు
ఈయనేమో చచ్చిపోదాం అనుకుంటున్నాడు, ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటుంటే దేవుడు దేవదూతను పంపి ఫస్ట్ ఆయన బాగా నిద్ర ఇచ్చేసాడు, గాఢ నిద్ర.
ఆహారం సిద్ధం
ఏదో మొత్తు డాక్టర్లు ఆపరేషన్ చేసే ముందు మొత్తు మందు ఇస్తారు కదా ఆపరేషన్ ముందు, అలా చచ్చిపోదాం చచ్చిపోదాం నా వ్యక్తి దేవుడితో దేవా నా ప్రాణాలు తీసుకుంటే ఈయన బాగా గాఢమైన నిద్రలోకి వెళ్ళి అక్కడ పడిపోయాడు. దేవదూత వచ్చి ఏలియా గెటప్ లేగు లేగు, పక్కన వాళ్ళు నిద్రపోతే లేకుండి లేగు లేకంటే ఒకేసారి లేగు తిను, ఎటో చూస్తున్నాడు, ఆ రొట్టి కనిపిస్తుంది తిన్నాడు, తిని మళ్ళా నిద్రపోయాడు. మళ్ళీ లేగు. దేవుడు నిన్ను సృష్టించింది నువ్వు చచ్చిపోవడం కాదు. ఎల్రోయి ఎల్రోయి అయ్యా నన్ను చూచావే వందనమయ్యా. ఎల్రోయి ఎల్రోయి అయ్యా నన్ను చూసావే వందనమయ్యా. అయ్యా నన్ను చూసావే వందనమయ్యా. నీకు నన్ను చూసావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రే చప్పట్లు కొట్టుకుంటారు అందరూ రెండు చేతులు ఆరాధన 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 యేసయ్యా యేసయ్యా ఆరాధన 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 యేసయ్యా ఆరాధన ఆరాధన.
ప్రేమించెదను.
ప్రేమించెదన్ అధికముగా, ఆరాధింతు ఆసక్తితో.
ఇదే చరణం కూడా ఉంటుందా? యెహోవా రఫా, యెహోవా రఫా, అయ్యా స్వస్థపరచవే
వందనమయ్యా.
యెహోవా రఫా,
స్వస్థపరచవే వందనమయ్యా, స్వస్థపరచవే వందనమయ్యా, స్వస్థపరచవే వందనమయ్యా, పూర్ణ మనసుతో
అయ్యా నన్ను నిన్ను. ఆరా దేవుడికి వందనాలు చెప్పండి. నీ కుటుంబంలో కూడా దేవుడు మేలు చేశాడు, దేవుడు కాపాడాడు, ఆయనకు వందనాలు చెప్పండి. పూర్ణ మనస్సుతో నీకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, మంచి భర్త ఇచ్చాడు, కష్టాల్లో బాధల్లో దేవుడు తోడుగా ఉంటున్నాడు, ఆయనకు వందనాలు చెప్పండి. రెండు చేతులు పైకి ఇప్పుడు ఆరాధన, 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 ఆరాధన. ఎబినేజరే ఆదుకొము దేవా, యెహోవా రఫా, స్వస్థపరచు దేవా. ఆరాధన, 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 ఆరాధన. Praise the Lord. నేను ఈ ఒక్క వాక్యం చదివి ముగిస్తాను. సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం మూడవ అధ్యాయం, తల్లిదండ్రుల గురించి మంచి మాటలు ఉన్నాయి. ఈ నేను చెప్పాలనుకున్నా తల్లిదండ్రుల గురించి. సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం మూడవ అధ్యాయం రెండవ వచనం నేనే చదువు నేనే చదువుతాను, మీరు చదవవసరం లేదు, టైం సేవ్ అయితే. రెండవ వచనం, బిడ్డలు తమ